దారిలో దోపిడీకి గురికాబోతోంది తుఫాన్ బాధతుల కోసం కాకినాడ నుంచి కృష్ణపట్నం వెళ్తున్న ఇరవై టన్నుల ఆహార ధాన్యాలు దోపిడీ జరగపోతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందేవారు ఎవరు అటు పొరం నాగేశ్వరరావు కొట్టే ముందు కొట్టేసే ముందు వార్నింగ్ ఏటో నాకు అలవాటు కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేయండి ఓకే సార్ కాకినాడ మచిలీపట్నం కి టూ హండ్రెడ్ ఫార్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ మధ్యలో ట్వంటీ వన్ స్టేషన్స్ ప్రతి స్టేషన్ లో పది మంది పోలీసులు క్రాసింగ్ దగ్గర పేరా ప్రతి బోగిలో ఆర్పీఎఫ్ సిబ్బంది సరుకు కొట్టేయడానికి ఉన్న ఒకే ఒక ఛాన్స్ రెండు వేల మూడు వందల మీటర్లు ఉన్న గోదావరి బ్రిడ్జ్ ఇంత సెక్యూరిటీ దాటి ఐదున్నర నిమిషాల్లో ఇరవై టన్నుల